Hello guys, welcome back to one more video. ఈ వీడియోలో ఏంటంటే దోశలు వేయగా మిగిలిపోయిన దోశ పిండితో పునుగులు ఎట్లా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను చూపించే కొలతలతో కనుక చేసుకుంటే బండి మీద ఉండే పునుగుల్లాగే క్రిస్పీ క్రిస్పీగా ఆయిల్ ఎక్కువ పట్టకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా పులిసిన దోశ పిండిని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఈ కొలతలతో కనుక చేసుకుంటే పునుగులు అనేవి 2 మెంబర్స్కి సరిపోతాయి. ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటే ఈ క్వాంటిటీ అనేది డబల్ చేసేసుకోవాలి. దోశ పిండిలో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, ఇంకా హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. పునుగులు అనేవి మంచి కలర్ రావటం కోసం ఇందులో ఒక స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసేసుకోవాలి. చిటికెడు వంట సోడా కూడా వేసేసుకోవాలి. దోసపిండిలో ముందుగానే సాల్ట్ అనేది వేసుకుంటే సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, లేదంటే ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ దోసపిండి ఇప్పుడు కాస్త పలుచగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఈ పునుగులు అనేవి క్రిస్పీగా రావటం కోసం పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులోనే అరకప్పు వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. బియ్యం పిండి ఇంకా గోధుమ పిండి వేయటం వల్ల ఇది కాస్త గట్టిగా అయిపోతుంది. ఈ టైంలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ కాకుండా దోసపిండి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ దోసపిండి యాడ్ చేస్తున్నాను చూడండి. దోసపిండి కాస్త పలుచగా ఉంటుంది కాబట్టి ఈ మొత్తాన్ని కలిపేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది సరిగ్గా ఉంటుంది. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ పిండి మొత్తాన్ని వీడియోలో చూపించిన విధంగా బాగా బీట్ చేస్తూ కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే పునుగులు వేయడానికి పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఈ పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల బియ్యం పిండి ఇంకా గోధుమ పిండి దోస పిండిలో బాగా నాని పునుగులు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. 10 నిమిషాల తర్వాత ఒకసారి మరలా కలిపేసుకోవాలి. పునుగులు వేసుకోవడానికి స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకోవాలి. పునుగులు వేసుకునేటప్పుడు స్టవ్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలి. మీడియం ఫ్లేమ్ లో ఉండటం వల్ల పునుగులు మధ్యలో బాగా ఉడికి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని మీకు నచ్చిన సైజులో వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న పునుగులే వేస్తున్నాను. పునుగులు అనేవి ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటప్పుడు తీసుకోవాలి. పునుగులను వేసుకునేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే స్టవ్ మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలి. ఇంకా ఈ పునుగులను ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో తిప్పేసుకోకూడదు. ఒక 2 నిమిషాలు అట్లాగే ఉంచేస్తే పునుగులు అనేవి ఇట్లా ఆయిల్ పైకి తేలుతూ ఉంటాయి. అట్లాంటప్పుడు తిప్పేసుకోవాలి. పునుగుల లోపల పర్ఫెక్ట్ గా ఉడికిందని మనకి ఎట్లా తెలుస్తుందంటే ఈ ఆయిల్లో వచ్చే బబుల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఇట్లా తగ్గిపోతున్న పునుగుల్ని ఆయిల్లో నుండి తీసేసేయాలి. చూసారా, ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఆ బబుల్స్ కూడా తగ్గిపోవడం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఈ పునుగులన్నింటినీ తీసేసి టిష్యూ పేపర్ పై వేసేసుకోవాలి. అట్లా వేయటం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది. చూసారా, పునుగులు అనేవి మంచి కలర్ లో బండి మీద అమ్మే పునుగుల టైప్ లోనే వచ్చాయి. ఈ పునుగుల్ని చట్నీతో వేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. పునుగుల్ని ఇట్లా తీసుకునేటప్పుడు లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉంటే అవి క్రిస్పీ క్రిస్పీగా ఉండే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.